Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక ఆర్ఓ ఆఫీసులో ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ల చేతుల మీదుగా చెక్కును ఓపెన్ చేసి అనంతరం ఆటో డ్రైవర్ల కష్ట నష్టాలు తెలుసుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే స్వయంగా ఆటో డ్రైవ్ చేసుకుంటూ ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆటో డ్రైవర్ల కష్టసుఖాలను అర్థం చేసుకుని ఆటో డ్రైవర్లు కూడా ఎక్కడా కూడా మనోధైర్యం కోల్పోకూడదు, వారి కుటుంబాలకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ఎంతో స్ఫూర్తిదాయకంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిందన్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది ఆటో డ్రైవర్లకు 436 కోట్లను వారి ఖాతాలో నేరుగా జమ చేస్తారన్నారు. అలాగే ఈ పథకం కింద అనకాపల్లి జిల్లాలో 13,756 మంది ఆటో డ్రైవర్లకు 20 కోట్ల 62 లక్షలను, ఒక్క అనకాపల్లి నియోజకవర్గంలోనే 2,032 మందికి 3 కోట్ల 4 లక్షల 80 వేల రూపాయలను అందజేయనున్నట్లు తెలిపారు. అలాగే గత వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులన్నీ తీరుస్తూ అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. అలాగే అనకాపల్లి జిల్లాకు 3 లక్షల కోట్ల విలువైన పరిశ్రమలు త్వరలో రానున్నాయని, 2-3 నెలల్లో విశాఖలో టీసీఎస్ కంపెనీ ప్రారంభమవుతుందని, దీని ద్వారా 15,000 మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. విశాఖను IT hub గా తీర్చిదిద్దడమే చంద్రబాబు లక్ష్యమని అన్నారు. స్థానికంగా ఏర్పడే కంపెనీల్లో స్థానిక నిరుద్యోగ యువతకు భూములు ఇచ్చిన వారికి ఉద్యోగాల్లో ప్రాధాన్యతను ఇవ్వాలని సీఎం చంద్రబాబును కోరుతామన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన వెంటనే 4,000 కిలోమీటర్ల రోడ్లను నిర్మించారన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు వలె పనిచేస్తూ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీశ్వరరావు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు గొంతిన శ్రీనివాసరావు, వెహికల్ ఇన్స్పెక్టర్లు హసీనా గోపికృష్ణ, లీలా ప్రసాద్, జనసేన నాయకులు చదరం నాగేశ్వరరావు, ఆళ్ల రామచంద్రరావు, పేలా నాగశ్రీను, గొల్లబాబు మరియు కూటమి నాయకులు, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ప్రతి ఏడాది ప్రతి ఆటో డ్రైవరు 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఆలోచనతో ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు చేసేవారో ఆ వాగ్దానాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం నెరవేర్చుకునే విధానంలో భాగంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సుమారు 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి ఈ 15,000 రూపాయలు సుమారు విలువ 346 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సేవలు అందుతున్నాయి. దీంట్లో మన విశాఖ అనకాపల్లి జిల్లాకు సంబంధించి 13,000 మంది ఆటో డ్రైవర్లు లబ్ధి పొందుతున్నారు. అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి అయితే 2,030 మంది లబ్ధి పొందుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చినవి కాకుండా వాగ్దానాలు ఇవ్వనటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. పెన్షన్తో మొదలు పెట్టుకొని ప్రతి నెల 1వ తారీఖున విధిగా పెన్షన్ ఇచ్చి దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రం మన రాష్ట్రం. సుమారు 35,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్ మీద ఖర్చు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మనకి తల్లికి వందనం అనే కార్యక్రమంలో సుమారు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆర్థిక సహాయం గత నెలలోనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసాలో 33 లక్షల మంది రైతులకి మేలు చేసే విధంగా రైతు భరోసా కార్యక్రమం మొదట విడతగానే సుమారు 7,000 రూపాయలు జమ చేసే కార్యక్రమం, స్త్రీ శక్తి కార్యక్రమం కానీ, అదేవిధంగా 3 LPG సిలిండర్లు కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలతో పాటు అధికార కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా సమస్థాయిలో కూడా జరుగుతూ ఉన్నాయి. బహుశా దేశంలో ఎక్కడ కూడా ఇంత తక్కువ టైంలో అధికారంలోకి వచ్చాక ఈ 15 మాసాల్లో 10 లక్షల విలువ చేసేటువంటి పరిశ్రమల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో కలిపి ఉద్యోగ అవకాశాలు కల్పించింది 4,37,000 మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. ఇది ప్రైవేట్ వ్యవస్థలో, ప్రభుత్వ రంగ వ్యవస్థలో డిఎస్సిలోనే 16,000 మందికి వచ్చాయి ఉద్యోగాలు. నారా లోకేష్ గారు ఒక సమర్థమైనటువంటి ఒక మంత్రివర్యులుగా విద్యాశాఖను ప్రక్షాళన చేస్తూ ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇవ్వాలనేటువంటి మాట నిలబెట్టుకుని 67 లక్షల మంది కుటుంబాల పిల్లలకి ఈరోజు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తూ ఒకవైపు రోడ్ల కార్యక్రమాలు వేస్తూ సుమారు 4000 కిలోమీటర్ల రోడ్లు వేశారు, బీటీ రోడ్లు, 2000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం సంకల్పంతో చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి ప్రజలు మద్దతు ఇవ్వాల్సిందిగా, ప్రజలకి ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చావో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి భాగంలో ఇవ్వనటువంటి వాగ్దానాలు కూడా అమలు పరుస్తూ మన విశాఖ జిల్లాలో, మన అనకాపల్లి జిల్లాకే సుమారు 3 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పెట్టుబడులు వస్తున్నాయి వివిధ పరిశ్రమల ద్వారా. ఉద్యోగ అవకాశాలు కూడా సుమారు 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఇక్కడే ఉంది. మేము 4,37,000 మంది పేర్లు ఇంతమందికి వచ్చిందని చెప్పడం కాదు, వారికి వెబ్సైట్లో ఎవరెవరికి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు అన్నది కూడా పూర్తిగా ప్రభుత్వం నుంచి మీకు వెబ్సైట్లో పెట్టేటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే అవుతుంది. దాని పారదర్శకంగా ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి అన్నది తెలియపరుస్తారు. అందులో భాగంగా 20 లక్షల మంది ఉద్యోగాలు ఇవ్వడంలో భాగంగా ఇప్పటికి 4,37,000 మందికి ఇవ్వడం జరిగింది. కార్యక్రమం వారికి ఆర్థిక వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వం వారి పక్షాన ఉంది. నైతికంగా మీ కష్టాల్లో సుఖాల్లో మేము ఉన్నాం, ఈ ప్రభుత్వం మీతో ఉంటుందని భరోసా ఇవ్వడం గురించే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఓకే.